ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన సువిశేషములోని భాగము
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
పద్నాలుగవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు వాక్యము. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు వాక్యము. యేసు ఈ వార్తను విని అచ్చట నుండి పడవనెక్కి నిర్జన పది ప్రదేశమునకు ఒంటరిగా ప్రయాణమయ్యెను. ప్రజలు ఈ వార్త విని తమ పట్టణముల నుండి బయలుదేరి సరస్సు తీరమున కాలినడకన ఆయనను వెంబడించిరి. యేసు ఒడ్డును చేరి గొప్ప జనసమూహమును చూచి జాలిపడి వారిలోని వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచెను. సాయం సమయమున శిష్యులు ఆయన సముఖమునకు వచ్చి, ఇది నిర్జన ప్రదేశము, వేళ అతిక్రమించినది, ఇక వారిని పంపివేయుడు, పల్లెపట్టులకు వెళ్ళి వారికి కావలసిన ఆహార పదార్థములను సమకూర్చుకొందురు అని మనవి చేసిరి. అప్పుడు యేసు, వీరిని పంపివేయవలసిన అవసరము లేదు, మీరే వీరికి భోజన సదుపాయములను చేయుడు అని శిష్యులతో అనెను. మా వద్ద ఐదు రొట్టెలు రెండు చేపలు తప్ప మరేమీయూ లేవు అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. వాటిని ఇచ్చటకు తీసుకొని రండు అని చెప్పి యేసు ఆ జనసమూహములను పచ్చిక బయళ్ల మీద కూర్చుండుడని ఆజ్ఞాపించెను. ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను తీసుకొని ఆకాశము వైపు చూచి వాటిని ఆశీర్వదించి త్రుంచి శిష్యులకు ఇచ్చెను. వారు వాటిని ప్రజలకు పంచిపెట్టిరి. వారందరూ భుజించి సంతృప్తి చెందిన మీదట మిగిలిన ముక్కలను పన్నెండు గంపల నిండా ఎత్తిరి. భుజించి సంతృప్తి చెందిన వారిలో స్త్రీలు పిల్లలు కాక దాదాపు ఐదు వేల మంది పురుషులు ఉన్నారు. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
దేవునికి మహిమ కలుగునుగాక.
Amen.
దేవుడు మనలను దీవించునుగాక.
Amen.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనందరితో కూడా వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. చదువుకున్నటువంటి ఈ మాటలను అనేక మార్లు మనము ధ్యానము చేసిన వారమే, అనేక మంది వివరించగా వినినటువంటి వారమే. అయితే మరొకసారి చదువుకున్నటువంటి వాక్యమును బట్టి అద్భుతము అనేటువంటి సందేశాన్ని ధ్యానం చేద్దాం. అనేకమైనటువంటి అద్భుతాలను గురించి మనము విన్నవారమే. అయితే యేసుక్రీస్తు వారు కూడా అద్భుతాలు చేశారు. మరి లోకములో జరిగేటువంటి అద్భుతాలకి బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు చేసినటువంటి అద్భుతాలకి ఏమైనా తేడా ఉంది అని అంటే చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసము ఎలా ఉంటుంది అంటే, అద్భుతము ఒక మనిషిని ఆశ్చర్యపరిచే విధంగా ఉండేదే యేసుక్రీస్తు వారు చేసేటువంటి కార్యములు.
ఒక మనిషి ఊహించుటకు కూడా, ఆలోచించుటకు కూడా సరిపడనటువంటి కార్యములను ఆశ్చర్యకరముగా చేయగలిగేటువంటి దేవుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆలోచించేద్దాము. బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతాలు ఉన్నాయి. ఆ అద్భుతములన్నీ కూడా ఆశ్చర్యకరముగా దేవుడు జరిగిస్తే కొన్ని కార్యాలు ఎలాగ మనల్ని ఆశ్చర్యపరుస్తున్నాయో ఆలోచించేద్దాం. ఎర్ర సముద్రము, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎర్ర సముద్రము నుండి నడిపించారంట. ఎర్ర సముద్రము ఎలా రెండు విభాగాలుగా విభ రెండు విభాగ రెండు విభాగాలుగా విభజింపబడింది అంటే, మోషే గారు తనకున్నటువంటి దుప్పటి దుప్పటితోటి ఒక్కసారి కొట్టిన వెంటనే రెండు శిలలుగా నుంచుందండి. దేవుడు తూర్పు గాలికి ఆజ్ఞిచ్చాడు. ఆ తూర్పు గాలి సముద్రంలో ఆ నేలనంతటిని కూడా ఆరజేసింది. ప్రజలు సురక్షితముగా నడిచి మరలా అవతలి ఒడ్డుకు వెళ్లేంత స్థితిగతులను ఏర్పాటు చేయగలిగాడు దేవుడు. అసలు ఒక దుప్పటితోటి కొడితే సముద్రము రెండు భాగాలకు విభజింపబడటం ఏంటి? శిలలుగా నిలబడటం ఏంటి? జరిగిద్దంటారా? ఒక అగ్నిస్తంభము పగలు రాత్రి మేఘస్తంభం వలె అగ్నిస్తంభం వలె ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా నీడగా ఎండవేడిమి తగలకుండా ఎలా వచ్చిందంటారు? నూతన నిబంధనకు వచ్చేసరికి మరణించినటువంటి లాజరు నాలుగు దినములైన తర్వాత కూడా పిలవగానే సజీవుడిగా మరలా బయటకు వచ్చాడు. సాధ్యమేనా? ఇది ఆశ్చర్యం కాదా? మరి అక్కడ దాకా ఎందుకండి? ప్రతి మనిషి జీవితంలో కూడా దేవుడు ఆశ్చర్యకరముగా అద్భుతములు జరిగించినట్లు అందరం కూడా సాక్ష్యం ఇస్తాం. ఒక్కొక్కరిని చెప్పమంటే అనేక సాక్ష్యాలు మన జీవితంలో అనుభవించిన వారమే, అనేక సాక్ష్యాలు చెప్పగలిగిన వారం. మొన్నటి రోజున ఒకసారి యూట్యూబ్లో నేను వాక్యం ఏంటంటే, అక్కడ ఒక ఫాదర్ యూట్యూబ్లో పెట్టారు బెన్నీ ఫాదర్ గారి గురించి, వాళ్ళ అన్నయ్యను గురించినటువంటి ఒక అద్భుత సాక్ష్యం. వాళ్ళ అన్నయ్యకి లంగ్ క్యాన్సర్ ఉంది. ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పారంట కదా, ఒక ఆరు నెలలు మాత్రమే ఆయన బ్రతకడానికి అవకాశం ఉందని చెప్పారంట. ఇంకా ఆరు నెలలకి మించి లేదు అవకాశం, ఇంటికి తీసుకెళ్ళని చెప్పి చెప్పారంట.
సరే అని చెప్పేసి అని ఆయన ఇంటికి తీసుకొచ్చారు. కానీ ఆ కుటుంబం అంతటికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే, దేవుడు కార్యములను జరిగించగలిగిన వాడు. లోకం కాదు, మనుషులు కాదు, డాక్టర్స్ కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి విజ్ఞానం కాదు, ఏది కాదు, సమస్తమును సాధ్యము చేయగలిగినటువంటి దేవుడు ఆయన అని వారు ప్రార్థన చేయటం మొదలుపెట్టారంట. డాక్టర్స్ ఏమో సమయాన్ని నిర్దేశించారు, ఆరు నెలలకు తర్వాత ఈ మనిషి ఉండడు అని సమయాన్ని నిర్దేశించి వాళ్ళు కుటుంబం మొత్తాన్ని కూడా చెప్పేశారు, ఆరు నెలలకు మించి ఈ మనిషి బ్రతకడు అని. కానీ మనిషి ఆలోచనకి జ్ఞానానికి అందనటువంటి ఒక గొప్ప దేవుడు ఉన్నాడని వారు నిరూపించారండి. వాళ్ళ అన్నయ్య సుమారుగా పదకొండు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్రతికాడంట. ఇది అద్భుతమా, ఆశ్చర్యమా? దేవుడు జరిగించినటువంటి అద్భుతము ఆశ్చర్యమును కలిగించేటువంటిది. కారణం ఏంటంటే, ఆ మనుష్యుడు ఉండడు ఒక సమయ సమయం తర్వాత అని డాక్టర్స్ చెప్పేశారు. కారణం ఏంటంటే, ఆ వైద్యుడు తనలో ఉన్నటువంటి వ్యాధిని బట్టి, తనలో ఉన్నటువంటి జబ్బును బట్టి చెప్పినటువంటి మాట. కానీ అన్ని ఉండగానే ఆ మనిషికి జీవాన్ని ఇవ్వగలిగినటువంటి జీవప్రదాత నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆ డాక్టర్స్ ఆశ్చర్యపడ్డారంట, అబ్బురపడ్డారంట. ఎందుకంటే ఇది ఎలా సాధ్యం, ఇది జరగకూడదు కదా, ఎలా జరిగింది అంటే యేసుక్రీస్తు వారు. ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు యేసుక్రీస్తు వారు మాత్రమే జరిగించగలరు. ఈరోజు చదువుకున్నటువంటి వాక్యంలో కూడా చక్కటి మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఐదు వేల మందికి యేసుక్రీస్తు వారు ఆహారమును సమృద్ధిగా ఇచ్చి మిగిలినటువంటి ముక్కలను పన్నెండు గంపలకి ఎత్తినట్లుగా ఈరోజు చదువుకున్నటువంటి వాక్యము. అయితే యేసుక్రీస్తు వారు అద్భుతము చేసినటువంటి పరిస్థితి ఎలా ఉంది అని ఆలోచించేద్దాం. మొదటిగా ఆ పరిస్థితి ఎలా ఉందంటే అది ఎడారి ప్రాంతము. ఎడారి ప్రాంతం అంటే ఎలా ఉంటుంది మనకు తెలుసు, ఎడారిలో నడిచిన వాళ్ళకి తెలుసండి. దక్కన్ పీఠభూమి కొన్ని వందల కిలోమీటర్ల వరకు ఆ ఆ ఎడారిలో కనీసం చుక్క నీళ్లు కూడా కనిపించినటువంటి పరిస్థితి. అటువంటి ఎడారిలో యేసుక్రీస్తు వారు అద్భుతమును జరిగించారు, అందరినీ ఆశ్చర్యపరిచారు.
ఎడారి అంటే నిర్జీవమైనటువంటిది, జీవము లేనటువంటిది, బ్రతుకుటకు ఆశ లేనటువంటిది, ఎండిపోయినటువంటిదండి. ఆ పరిస్థితిలో ఆహారము ఎలా వచ్చింది? సాధ్యమేనా అంటే మనిషి ఆలోచన ప్రకారము అది సాధ్యము కాదు అని ఒక మనిషి ఎవరైనా సరే చెప్తారు. సాధ్యము కాదు అని మనిషి అంటే దానినే సాధ్యము చేసి చూపించేది దేవుడు, ఆయన యేసుక్రీస్తు వారు. ఈనాడు చదువుకున్నటువంటి వాక్యములో ఎడారి ప్రాంతము. ఎడారి ప్రాంతం ఎలా ఉంటుంది? జీవము లేనటువంటిది, నిర్జీవమైనటువంటిది, ఎండిపోయినటువంటిది. ఒక మనిషికి బ్రతుకుటకు ఆశ కనిపించినటువంటి పరిస్థితే ఎడారి. అటువంటి ప్రదేశంలో యేసుక్రీస్తు వారు అద్భుతమును జరిగించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. గమనించినట్లయితే మనందరి జీవితాల్లో కూడా ఒక సమయం ఎడారిగా మార్చబడిద్ది. అందరూ ఉండి కూడా ఒంటరిగా మార్చబడతాం. చేసే ఏ పనిలో కూడా అభివృద్ధి ఉండదు, ఏ పనిలో కూడా మిగులు ఉండదు, ఎదగము. నిరాశ నిస్పృహలలో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటాం, ఉద్యోగం రాదు. కన్నీళ్ళే, శోధనే, ఇరుకు, ఇబ్బందే, నిరీక్షణ లేదు, జీవించడానికి ఆశ లేదు, ప్రేరణ లేదు, ఎండిపోయినటువంటి బ్రతుకుగా మార్చబడతాం. అటువంటి ప్రదేశంలో దేవుడు అంటున్నాడు కదా, అద్భుతము జరిగింపగలిగినది ఆయన మాత్రమే. ఇక్కడ యేసుక్రీస్తు వారికి తెలిసినటువంటిది ఏంటంటే, ఇది ఎడారి ప్రాంతమని ఎరిగినటువంటి ఆయన శిష్యుడైనటువంటి ఫిలిప్పును పరీక్షించుటకై, అసలు ఫిలిప్పు ఎలాంటి సమాధానం చెప్తాడా, అసలు ఫిలిప్ యొక్క ఆలోచన అవగాహన ఎలా ఉన్నది, యేసుక్రీస్తు వారిని గురించి తన ఆలోచన ఎలా ఉంది, తన అవగాహన ఎలా ఉంది, తన నిర్ణయాలు ఎలా ఉన్నాయి తెలుసుకోవటం కొరకు పరీక్షిస్తున్నాడండి. పరీక్షిస్తూ ఫిలిప్పుని పిలిచి, ఇదిగో వీళ్ళందరికీ ఆహారం పెట్టండి అన్నప్పుడు ఫిలిప్కి ఆశ్చర్యపడుతున్నాడు. అసలు ఇది ఎలా సాధ్యం? అది కుదిరే పనేనా? ఎందుకంటే అది ఎడారి ప్రాంతం, ఎండిపోయినటువంటి స్థలం, అది తాగటానికి గుక్కి నీళ్లు దొరకవు. మరి అటువంటి స్థలంలో ఆహారము ఐదు వేల మందికి వడ్డించాలంటే అది ఎలా కుదిరిద్ది? అది సాధ్యం కాదు కదా అని ఫిలిప్ మనసు, అది మనిషి యొక్క ఆలోచన. కానీ దేవుని యొక్క తలంపు మరొకటి.
ఒకసారి వాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవయవ వచనం వరకు.
అప్పుడు నేనొక నూతన కార్యమును చేసెదను, అది తక్షణమే జరుగును, మీరు దానిని వెంటనే చూతురు. నేను ఎడారిలో బాట వేయుదును, అరణ్య భూమిలో త్రోవ వేయుదును.
ఇరవయవ వచనము.
నేను ఎడారిలో నదులు పారించి నేను ఎన్నుకొనిన ప్రజలకు నీటినిత్తును. అప్పుడు నక్కలను, నిప్పుకోళ్లను, వన్యప్రాణులను నన్ను గౌరవించును.
ఇక్కడ చదవబడినటువంటి ఈ మాటలలో దేవుడు చెప్తున్నాడు కదా, నేను ఒక నూతన కార్యమును చేసేదను, అది తక్షణమే జరుగును. ఎప్పుడు జరిగిద్దంట అంటే, పరీక్షలో నిన్ను నువ్వు నిరూపించుకోగలిగితే, ఆ పరీక్షను నువ్వు తట్టుకొని నిలబడగలిగితే దేవుడు చేసేటువంటి అద్భుత కార్యము అప్పుడే అక్కడే జరిగిద్దంట. అది ఒక నూతనమైనటువంటి కార్యము. అది సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు జరిగించేటువంటి కార్యము. ఎలా ఉండబోతుందంటే, మీరు దానిని వెంటనే చూతురు, నేను ఎడారిలో బాట వేయుదును, మరుభూ మరుభూమిలో త్రోవ వేసేదును, నేను ఎడారిలో ఎడారిలో నదులు పారించి నేను ఎన్నుకొనిన ప్రజలకు నీటిని ఇత్తును. ఊహించనటువంటి కార్యము అప్పుడు జరిగిద్దంట. ఇప్పటి వరకు నీ ఆశ అంతా కూడా చిన్నది కావాలనుకున్నావేమో, బహు తక్కువ తెచ్చినా చాలనుకున్నావేమో, కొద్దిగా దొరికినా చాలనుకున్నావేమో. కానీ దేవుడు చేసేటువంటి ఒక క్రియ ఉన్నది కదా, నువ్వు రెండు అడిగితే ఆయన పదిచ్చే విధంగా, నీ ఊహ కొంత అయితే ఊహకు మించినటువంటి దానిని, ఊహకు కూడా అందనటువంటి దానిని చేసేటువంటి దేవుడు యేసయ్య ఉన్నాడు. కానీ ఈ యొక్క చిన్న పరీక్ష సమయాన్ని తట్టుకోగలవా? ఈ పరీక్ష సమయాన్ని విశ్వాసముతోటి, నిరీక్షణతోటి, దేవుని ఎడల కలిగినటువంటి విశ్వాసముతోటి దాటగలవా? నీకు కలిగినటువంటి ఆశను విడువక, నీకు దేవునిపై ఉన్నటువంటి నమ్మకాన్ని విడువక, ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాడు అని విశ్వాసమును కోల్పోకుండా స్థిరముగా నిలబడగలవా? నిలబడగలిగితే ఎడారిలో సైతము ఆయన జీవజలమును పుట్టింపగలిగిన దేవుడు, లేని వాటిని ఉన్నవాటిగా పిలవగలిగినటువంటి దేవుడు, శూన్యములో భూమిని వేలాడదీసినటువంటి దేవుడు. ఈ పరీక్షలు గనక నువ్వు నెగ్గగలిగితే లోకమంతా కూడా ఆశ్చర్యపోయేటువంటి కార్యము నీ ఎడలుగా జరుగుటానికి సిద్ధముగా ఉన్నది. మరికొంత సమయం వెయిట్ చేయి, మరికొన్ని దినాలు వెయిట్ చేయి. గుండెని ధైర్యం నింపుకో. ఎక్కడ కూడా నిరాశకు నిస్పృహకు లోను కాకుండా ధైర్యముగా ఉండు. ఏది జరిగినా సరే నా దేవుడు మరలా తిరిగి సమృద్ధిగా ఇవ్వగలిగిన దేవుడు అని. మనందరికీ యోబు గారు తెలుసు కదండి. పరీక్షా సమయాన్ని అధిగమించటంలో ఆయనకు మించినటువంటి గొప్ప ఉదాహరణ మరెవరు లేరండి. ఆయన కళ్ళ ముందే అంత పతనం అయిపోతుంది. ఆయన కళ్ళ ముందే బిడ్డలు చనిపోయారు, ఆస్తిపాస్తులు పోయినాయి, కట్టుకున్న భార్య దూషిస్తుంది, స్నేహితులు దూషిస్తున్నారు. ఇది చాలదన్నట్లు ఒంటి నిండా కురుపులు వచ్చేసినాయి, బూడిదలో కూర్చున్నటువంటి పరిస్థితికి వచ్చేశాడు యోబు. కానీ ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ పరీక్ష కాలం అంతటిలో కూడా నిందించట్లేదు, దూరం అవలా. దేవుడిచ్చాడు, దేవుడు మరలా తిరిగి తీసుకున్నాడు, అంతే. వీటన్నిటినీ నేను తీసుకురాలా, వీటన్నిటినీ దేవుడు నాకు ఇచ్చాడు, ఇచ్చినటువంటి దేవుడు తిరిగి తీసుకున్నాడు, అంతే. కానీ ఒకానొక సమయంలో కోల్పోయింది ఒకటైతే దేవుడు తిరిగి ఎన్ని రెట్లు ఇచ్చాడండి?
డబల్ ఫోల్డ్ బ్లెస్సింగ్ ఇచ్చాడు.
రెండు రెట్లు ఎక్కువగా దేవుడు యోబు గారికి ఇచ్చినట్లుగా వాక్యం మనతో తెలియచేస్తుంది. ఈ పరీక్షను అధిగమించి చూడు, దేవుని కార్యములు నీ ఎడల ఎంత ఉన్నతముగా ఉన్నవో, ఆయన నీ కొరకు రచించినటువంటి ప్రణాళిక ఎంత గొప్పదో. అప్పుడు లోకమంతా ఆశ్చర్యపోయిద్ది, లోకంతో పాటు నీవు కూడా ఆశ్చర్యపోతావు. దేవుడికి నేనంటే ఇంత ఇష్టమా, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడా అని నీవే కన్నీరు మున్నీరుగా ఆయన పాదాల్ని తడిపే సమయం నీ కొరకు ఎదురుచూస్తుంది. నిరీక్షణ కోల్పోక, ఆశను కోల్పోక, కలిగినటువంటి విశ్వాసాన్ని బలముగా పట్టుకొని అలా నిలబడు. ఆయన నీ కొరకు కార్యము చేయుటకు సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. అటు తర్వాత మనం గమనించినట్లయితే ఒక చిన్న బాబు ఏం చేశాడండి? తీసుకొని తన దగ్గర ఉన్నటువంటి ఆ కొంత ఆహారాన్ని, ఐదు యోధా రెండా ఐదా ఐదు యోధానపు రొట్టెలు,
ఐదు ఐదు రెండు చేపలు.
అంతేనా, రెండు చేపలు తీసుకొచ్చి ఎవరికిచ్చాడండి? యేసుక్రీస్తు వారి చేతిలోకి పెట్టాడు. పెట్టినప్పుడు ఏమైంది?
పెట్టినప్పుడు జరిగినటువంటి అద్భుత కార్యం ఏంటి అంటే, దేవుని చేతిలోకి ఇవ్వటం మొదలైంది, అద్భుతము జరగటం ఆరంభమైంది. ఇక్కడ ఆ బాబు కనుక మా అమ్మ నాకిచ్చింది, మా చెల్లికిచ్చింది, మా తమ్ముడికిచ్చిందని తన దగ్గర పెట్టుకొని తనే తింటే ఐదు వేల మంది భుజించి ఉండేవారు కాదేమో. కాదు అని చెప్పను, కానీ కాదేమో. కానీ ఇక్కడ ఆ బాబు చేసింది ఏంటో తెలుసా? తనకు కలిగినటువంటి దానిని ఎవరి చేతుల్లోకి ఇచ్చాడంట?
యేసు ప్రభు చేతికి.
సర్వశక్తిమంతుడైన దేవుని చేతుల్లోకి ఇచ్చాడు. అక్కడ మొదలైంది అద్భుత కార్యం. ఇవ్వకపోతే ఒక విధానం, ఇవ్వటం వలన మరొక విధానం అయిపోయింది. యేసుక్రీస్తు వారి చేతుల్లోనికి ఇవ్వటమే అద్భుతానికి మార్గము. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, నీ జీవితంలో కష్టం ఉంది, కన్నీళ్ళు ఉన్నాయి, ఇబ్బంది ఉంది, నిరాశలు, నిస్పృహలు, ఎదుగుదల లేదు, ఉద్యోగం రావట్లేదు, పిల్లలు పుట్టట్లేదు, సమాధానం లేదు, శాంతి లేదు, సఖ్యత లేదు, ప్రేమ లేదు, అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటన్నిటి గురించి నీ శక్తిని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ పలుకుబడిని బట్టి, నీ అధికారాన్ని బట్టి ప్రయత్నం చేస్తున్నావా? ప్రయత్నం చేస్తే అది ఫలించకపోవచ్చు, వృద్ధిలోనికి రాకపోవచ్చు, సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు, పైగా ఇంకా నీకు ఇబ్బందిని కొని తీసుకురావచ్చు. అదే నీవు గనక దేవుని చేతుల్లోనికి అప్పగించావు అనుకో, ఇప్పుడు ఎవరి బాధ్యత అంటే అది అంగీకరించినటువంటి ఆయన బాధ్యత. ఎందుకంటే నీకున్నది ఆయనకి ఇచ్చేసావు కదా. ఆయనకి ఇచ్చేసిన తర్వాత ఇక్కడి నుంచి నడిపించాల్సింది ఆయన. నువ్వు ఇచ్చేసి నువ్వు మెదలకుండా ఉండు, అంతే. ఏం జరిగిద్దో చూడు, ఎలా జరిగిద్దో చూడు. ఇవ్వటమే సమస్య అండి, ఇవ్వలేకపోవటమే సమస్య. ఎక్కువ మంది కూడా తమకు తాముగా సమస్యల నుంచి బయటపడటానికి, మార్గాన్ని వెతుక్కోవటానికి మనుషుల వైపు చూస్తున్నారు, లోకం వైపు చూస్తున్నారు, కానీ ఆయన వైపు చూడట్లేదు. ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు నీ పక్షమున ఉన్నతమైనటువంటి కార్యమును జరిగి జరిగించగలిగిన దేవుడు.
ఆమెన్.
దేవుడు మనలను దీవించునుగాక.
ఆమెన్.